Are you ready? I am, చెప్పండి, I am sorry. చాలా మంది I am ఏంటిది అని చెప్పడానికి ఇష్టపడరు. కొంతమంది భర్తలు వాళ్ళ భార్యలకి I am sorry అని చెప్పడానికి ఇష్టపడరు. ఒక ఆయన అంటున్నాడు, అన్నా నువ్వు చర్చిలో చెప్పినట్టు నేను నా భార్యకి వెళ్ళి I am sorry అన్నాను అనుకో, రేపటి నుండి నెత్తి మీద కూర్చుంటది, బొట్లో పెట్టుకుని తిరగాల్సి వస్తుంది ఆమెని. నీ తెలదు, చర్చిలో ఒక రకంగా ఉంటారు వీళ్ళు, ఇంటికాడ మొత్తం రివర్స్, బొట్లో పెట్టుకుని తిరగాల్సి వస్తుంది నా పని నేను సారీ అన్నానంటే. ఒక ఆమె అంటుంది, అన్నా నేను నా భర్తతో సారీ అన్నాను అనుకో, రోజు పొద్దున్నే లేచి కాలు పెట్టుకుని సారీ చెప్పు అంటాడు. ఒక విశ్వాసిని సారీ చెప్పమంటే నేను సారీ చెప్పను. అమ్మో సారీ చెప్తే ఏమైనా ఉందా? పాస్టర్ సారీ చెప్పాలి, CEO sorry చెప్పాలి, మేనేజర్ సారీ చెప్పాలి. ఎందుకు తెలుసా? నీ రిలేషన్షిప్ కాపాడబడడానికి. నువ్వేమనుకుంటావు తెలుసా? నేను గనక ఆ వ్యక్తికి సారీ చెప్తే, నేను గనక ఆ వ్యక్తికి సారీ చెప్తే నేను దద్దమ్మనవుతానో, చేతకానోనవుతానో, దమ్ములేనోనవుతానో అనుకుంటావు. అది నీ ఈగో చెప్పేది, అది నీ అహం చెప్పేది, అది సాతాను చెప్పేది. కానీ సర్వశక్తి గల దేవుడు చెప్పేది, నువ్వు నీ రిలేషన్షిప్ బిల్డ్ చేసుకోవడానికి నువ్వు సారీ అని చెప్పగలిగితే, I'm sorry brother అని నువ్వు చెప్పగలిగితే నీ స్థానం తగ్గదు, నువ్వు చేతకాని వాడుగా ఉండవు, నీ విలువ పెరుగుతుంది, నీ ఘనత పెరుగుతుంది, నువ్వు ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ఉంటావు. ఇప్పుడు చప్పట్లు కొట్టాలి. మనుషుల దృష్టి ఎదుటనే కాదు, దేవుని ఎదుట కూడా నువ్వు ప్రత్యేకమైన వ్యక్తిగా ఉంటావు. ఎందుకు తెలుసా? నా బిడ్డ ఈగోని కాదు, నా బిడ్డ తన అహం కన్నా సంబంధమే కోరుకుంటున్నాడు, ఐకమత్యమే కోరుకుంటున్నాడు, సమాధానమే కోరుకుంటున్నాడు. ఇప్పుడు ఆమె అనాలి, సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడెదరు. నువ్వు దేవుని కుమారుడు, నువ్వు దేవుని కుమారుడు, నేను దేవుని కుమారుడు. Praise the Lord. నువ్వు ఇంకొక వ్యక్తితో స్నేహం చేస్తున్నావు, మీ ఇద్దరు ఐక్యమత్యంగా ఉన్నారు, మీరిద్దరు సమాధానంగా ఉన్నారు. కానీ మీ ఇద్దరి మధ్యలో మాటల్లోనో ప్రవర్తనలోనో ఏదో తేడా జరిగింది. తద్వారా మీ ఇద్దరికి ఒక గ్యాప్ ఏర్పడింది. నీకు తెలుసు ఆయన దూరంగా ఉన్నాడని, ఈయనకి తెలుసు ఆయన దూరంగా ఉన్నాడని. అలుగుతారు. ఇద్దరు ఒక చోట కూర్చున్నా మాట్లాడుకోరు, ఇద్దరు ఒక ఇంటి కప్పులోనే ఉన్నా మాట్లాడుకోరు. ఏమి చెప్పినా వీళ్ళిద్దరు మాట్లాడుతున్నా వీళ్ళ మధ్యలో ఐక్యత ఉన్నట్టుంటది, కానీ ఈ వ్యక్తికి తెలుసు, ఆ వ్యక్తికి తెలుసు, ఏమీ లేదని, సమాధానం లేదని. ఇటువంటప్పుడు నువ్వు I'm sorry అని అడగకపోతే ఈ గ్యాప్ పెరిగిపోయి సాతానుగాడు జొరబడి, దురాత్మ జొరబడి మీలో కక్షను పెంచేస్తాడు, పగను పెంచేస్తాడు, ద్వేషాన్ని పెంచేస్తాడు, ఆఖరికి హత్య దాకా తీసుకెళ్ళిపోతాడు, ఆఖరికి నీ పతనం కూడా కోరతాడు. అంత భయంకరుడు. వాడికి గ్యాప్ ఇస్తే అటువంటి టైంలో నువ్వేమనుకుంటావు తెలుసా? ఆ వ్యక్తిని చూసి నేనేం చేశాను పొరపాటు, అసలు నేనేమన్నాను, అసలు నేనేం చేశాను. ఈయనేమనుకుంటాడు తెలుసా? అసలు నేనేమన్నాను, నేనేం చేశాను. ఈయన కరెక్ట్ అనుకుంటాడు, ఈయన కరెక్ట్ అనుకుంటాడు. ఇటువంటి టైంలో ఎవరో ఒకళ్ళు ఇనిషియేటివ్ తీసుకోవాలి, ఎవరో ఒకళ్ళు ప్రేరింపబడి I'm sorry అని చెప్పడానికి వెళ్ళాలి. ఆ మొదట చెప్తున్న వ్యక్తిని దేవుడు కల్లారా చూస్తాడు. దేవుడు తన హస్తం ఆయన మీద ఉంటుంది, ఆ భార్య మీద ఉంటుంది, ఆ భర్త మీద ఉంటుంది, ఆ కుమారుడి మీద ఉంటుంది. నువ్వు ఏమైతే అనుకుంటున్నావో ఎవరి గురించి? ఆ వ్యక్తి గురించి. ఈ వ్యక్తి ఆ వ్యక్తి గురించి ఏమనుకున్నాడో వీళ్ళిద్దరూ అనుకునే కరెక్ట్ కావు. ఈయన అదో రకంగా అనుకుంటాడు, ఆయన వేరే రకంగా అనుకుంటాడు. మళ్ళీ చెప్పండి, ఈయన అదో రకంగా అనుకుంటాడు, ఈయన వేరే రకంగా అనుకుంటాడు. కానీ ఇద్దరి మధ్యలో ఏర్పడింది? గ్యాప్ ఏర్పడింది. భార్యాభర్తలు, దేవుడు బాబును అనుగ్రహించాడు. ఆ బాబుకి ఫస్ట్ పుట్టినరోజు, ఏ పుట్టినరోజు? మొదటి పుట్టినరోజు. అందువలన గ్రాండ్గా చేయాలని ఆశ భార్యాభర్తలకి. భర్త గారు ఏమన్నారంటే భార్యతో ఏమన్నాడంటే, మీ అమ్మా నాన్నలకి ఫోన్ చేయి, మీ తమ్ముళ్ళకు ఫోన్ చేయి, మీ అన్నయ్యకి ఫోన్ చేయి, మీ అక్క బావకు ఫోన్ చేయి అనగానే భార్య ఫోన్ తీసుకొని వాళ్ళ అమ్మా నాన్నకి, అక్కకి, చెల్లికి, అక్క బావకి అందరికీ ఫోన్ చేసేసింది. ఎవరు? భార్య అందరికీ ఫోన్ చేసింది. వెంటనే భర్త అన్నాడు, మా అమ్మా నాన్నలకు కూడా నువ్వు ఫోన్ చేయి అనగానే నువ్వు చేయి అంది. అనగానే ఈయన అనుకుంటాడు, ఎవరు? అబ్బా ఆడోళ్ళు చూసారా, నేను అనుకుంటాను ప్రిపరేషన్ అప్పుడే అనుకున్నా, చెప్పేస్తారు గట్టిగానే. వెంటనే భర్త ఎవరు? భర్త అనుకుంటాడు, వాళ్ళ అమ్మకి ఫోన్ చేసింది, వాళ్ళ నాన్నకు ఫోన్ చేసింది, వాళ్ళ చెల్లికి, వాళ్ళ అక్కకే, వాళ్ళ అన్నయ్యకే, వాళ్ళ వదినకి, మా అమ్మకి ఫోన్ చేయమంటే, మా నాన్నకి ఫోన్ చేయమంటే చేయదా, నేను చేసుకోనా, ఇక అంతే.
వీళ్ళిద్దరి మధ్యలో ఏం ఏర్పడింది? ఈయన ఒక రకంగా అనుకుంటున్నాడు, ఈమె మరొక రకంగా అనుకుంటుంది. ఈయనేమో ఏంటంటూ అనుకుంటున్నాడు, ఈమెమో వేరే రకంగా అనుకుంటుంది. ఇలా అనుకున్నప్పుడు పుట్టినరోజు వచ్చేసింది. పుట్టినరోజు రాగానే ఎవరు వచ్చేసారు? అత్తయ్య, మామయ్య, వాళ్ళ చెల్లి, వాళ్ళ బావగారు, వాళ్ళ అక్క, వాళ్ళ బావగారు, అన్నయ్య, వదిన అందరు వచ్చారు. ఎప్పుడు అత్తయ్య గారు మామయ్య గారు వచ్చినా ఈ భర్త గారు ఆనందంతో స్వీకరిస్తారు, వాళ్ళ బంధువులను ఆనందంగా స్వీకరిస్తారు. ఇప్పుడు ముఖమంతా అదేదో పెద్ద గుమ్మడికాయకి పొడి చేసినట్టుగా అంటే ఈ అత్తయ్యకి గారికి మామయ్య గారికి అర్థం కావట్లా, ఏంటా ఇలా చేస్తున్నాడు అల్లుడు, ఓహో చాలా బిజీగా ఉన్నట్టున్నాడని. అక్క బావకి అర్థం కావట్లా, ఎప్పుడు వచ్చినా సరదాగా ఉండేవాడు, నవ్విస్తుండేవాడు, ఏమొచ్చిందా ఈయనకి అనుకున్నారు. అనుకుంటూ అనుకుంటూ ఉండుండగా ఎవరు వచ్చారు తెలుసా? వాళ్ళ అమ్మా నాన్న కూడా వచ్చారు. ఎవరమ్మా నాన్న? భర్త గారి యొక్క అమ్మా నాన్న. వెంటనే ఈ కుమారుడు అడిగాడు, ఎవరిని? డాడీ మమ్మీని. డాడీ, మిమ్మల్ని ఎవరు పిలిచారు డాడీ పుట్టినరోజు ఫంక్షన్కి? అసలు ఎవరు తెలియపరిచారు? ఎవరు తెలియపరచడం ఏముంది, మా కోడలు నీ భార్య 2 వారాల క్రితమే మమ్మల్ని రమ్మని ఆహ్వానించింది. వెంటనే అనుకున్నాడు, చ చ చ చ చ చ చ అనుకుని వెళ్ళిపోయి భార్య దగ్గరికి వెళ్ళి I am sorry. వెంటనే అన్న మాట ఏంటి తెలుసా? ఉండమ్మా ఉండమ్మా ఉండండి, ఆడవాళ్ళు చప్పట్లు కొడతారు నాకు తెలుసు. వెంటనే భర్త వెళ్ళిపోయి ఏమన్నాడు తెలుసా? I am sorry అనగానే వెంటనే ఆ భార్య అన్నమాట, ఏమండి మా అమ్మ నాన్నల్ని, నా తమ్ముడు చెల్లిని, అన్నని, అక్కని ఎప్పుడు పిలిచాను తెలుసా? 2 రోజుల క్రితం. మీ అమ్మ నాన్నని 2 వారాల క్రితం ఫోన్ చేశా, అందుకని నేను ఫోన్ చేశాను. ఇంకా నేను ఫోన్ చేయడం ఎందుకు, మీరు చేసినాక తర్వాత చేద్దాం అనుకున్నానే తప్ప నా మనసులో ఏమీ లేదు. I am sorry. ఈ రోజున దెయ్యంగాడు అలా చేస్తుండగా కుటుంబాల మధ్య, ఇది చిన్న ఉదాహరణ మాత్రమే, ఇలా నీ ఇంట్లో ఎన్ని జరుగుతున్నాయో, కోర్టుల దాకా వెళ్ళిపోతున్నాయి, సమస్యలు భయంకరంగా వెళ్ళిపోతున్నాయి. ఇటువంటప్పుడు నువ్వు సారీ చెప్పడానికి రెడీ అయితే ఖచ్చితంగా నీ ఇంటిని మళ్ళా నువ్వు కట్టుకోగలవు. అందుకే సామెతల గ్రంథం 14:1 చెప్తుంది, జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును, మూడురాలు తన చేతులతో ఇల్లు ఓట పెరుకును. జ్ఞానవంతురాలుగా ఏం చెప్తావు? గట్టి చెప్పండి, I am sorry. Praise the Lord, hallelujah. అపోస్తలుడైన పౌలు అందరి ఎదుట నిలబడ్డాడు. ఈయన అనుకుంది ఆయన మామూలు ఒక యూదుడే అనుకున్నాడు. ఆ వ్యక్తిని చూసి, ఎవరిని చూసి? ప్రధాన యాజకుడిని చూసి. అందువలన ఈయన ఒక రకంగా ఊహించుకుంటే ప్రజలు ఇంకొక రకంగా ఊహించుకున్నారు. ఊహిస్తుండగానే వెంటనే అపోస్తలుడైన పౌలుకి నాది తప్పు అని తెలవగానే వెంటనే ఏం చెప్పాడు? I am sorry. కొన్నిసార్లు I'm sorry అని చెప్పినప్పుడు పాజిటివ్ జరుగుతుంది, కొన్నిసార్లు నెగిటివ్ జరుగుతుంది. అయినా బాధపడద్దు. సర్వశక్తి గల దేవుడు ఆ పాజిటివ్ నుండి ఒక దీవెన బయట తీసుకొస్తాడు, ఆ నెగిటివ్ నుండి ఒక దీవెన బయట తీసుకొస్తాడు. సాతానుగాడు ఎవరితో కూడా చెప్పనివాడు ఏ మాట? I'm sorry. నువ్వు I'm sorry అని చెప్పావంటే దీని వెనకాల ఎవరున్నారు? యేసే ఉన్నాడు. తద్వారా నువ్వేం బాధపడక్కర్లా, మొత్తం ఆయన తిప్పుతాడు నీ పక్షాన. I'm sorry అన్న మాట సాతానుగాడు చెప్పనివాడు. ఎవరు చెప్పిస్తాడు? నా యేసే చెప్పిస్తాడు. ఒకవేళ అది పాజిటివ్గా మారితే దేవునికి స్తోత్రం, నెగిటివ్గా మారితే దేవుని హస్తం ఆ చెడుగా మారిన మేలుగా చేసి దేవుని మహిమపరచడానికి చేస్తాడు. ఒక స్కూల్లో ఒక బాబు 9 గంటలకు రమ్మంటే 9:30కు వస్తాడు. ఎన్ని గంటలకే? ఎన్ని గంటలకు వస్తాడు? 9:30కు వస్తాడు. 9 గంటలకు రమ్మంటే 9:30కు వస్తాడు. 9 గంటలకు రమ్మంటే 9:30కు వస్తాడు. టీచర్ కోపం వచ్చేసింది, ఈసా నేను తంత, 9 గంటలకు రమ్మంటే ఎప్పుడు వస్తున్నావు? 9:30కు వస్తున్నావు. మరలా అలాగే వచ్చాడు, మరలా అలాగే వచ్చాడు, మరలా అలాగే వచ్చాడు, మరలా అలాగే వచ్చాడు, మరలా అలాగే వచ్చాడు. వెంటనే ప్రిన్సిపల్ దగ్గర తీసుకెళ్ళింది. సార్, 9 గంటలకు రమ్మంటే నెల రోజుల నుండి ఎన్ని గంటలకు వస్తున్నాడు? 9:30కు వస్తున్నాడు. అనగానే ప్రిన్సిపల్ చెప్పాడు, రేపటి నుండి నువ్వు కరెక్ట్గా రాబోతే నేను తంతా. అనగానే ప్రిన్సిపల్ సార్ కన్నా భయపడతాడేమో అనుకొని 9 గంటలకల్లా రావాలి. మళ్ళీ ఎప్పుడు వస్తున్నాడు? మళ్ళా 9:30కు వస్తున్నాడు, మళ్ళా 9:30కు వస్తున్నాడు, మళ్ళా 9:30కు వస్తున్నాడు, మళ్ళా 9:30కు వస్తున్నాడు. వెంటనే ప్రిన్సిపల్ సార్ ఏం చెప్పారంటే, రేపటి రోజు నువ్వు గనక 9:30కు వస్తే అందరి ముందల సొక్కా ఉపదేశి నేను కొడతా అనగానే ఇప్పుడు కన్నా కరెక్ట్గా వస్తాడేమో అనుకున్నాడు. ఎవరు? Principal sir. కానీ ఎప్పుడు వచ్చాడు తెలుసా? 9:30కే వచ్చాడు. 9:30కి రాగానే వెంటనే ఈ ప్రిన్సిపల్ గారు అనుకున్నారు, ఈ బాబుని కొడతానన్నా అందరి ముందల అవమానపరుస్తానన్నా 9:30కి వస్తున్నాడు, అసలు ఎందుకు వస్తున్నాడు అని చెప్పి principal sir, head master sir, ఇద్దరు క్లాస్ టీచర్లు కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడగానే ఇల్లు ఎలాగుందో తెలుసా? మన ఇంటి ముందల చెత్త కుండి అన్నా నీట్గా ఉంటుంది, దానికన్నా భయంకరమైన చెత్త, పందికొక్కులు తిరుగుతున్నాయి, ఎలుకలు తిరుగుతున్నాయి, అక్కడ బల్లులు తిరుగుతున్నాయి, మొత్తం బూజు కంపు కంపు కొడుతుంది. వెంటనే ప్రిన్సిపల్ గారు అడిగారు, డాడీ మమ్మీ ఏరు నానా, డాడీ మమ్మీ ఏరు నానా అనగానే ఈ 9వ తరగతి చదువుతున్న ఈ కుమారుడు అన్నాడు, డాడీ ఇంకొక అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయాడు, మా అమ్మ మా డాడీ అలా చేశాడని మా అమ్మ ఇంకొక పురుషుడిని తీసుకొని వెళ్ళిపోయింది. మరి ఎలా తింటున్నారు వాళ్ళు? వారానికి ఒక్కసారి మాకు డబ్బులు పంపిస్తారు, ఆ డబ్బులుకి ఆయాని కానీ ఇంట్లో పనోళ్ళని కానీ ఏర్పాటు చేయడానికి మా దగ్గర డబ్బులు లేవు. నేనే ఆహారం ప్రిపేర్ చేయాలి, నేనే వస్త్రాలు ఉతకాలి, నా వస్త్రాలు నా చెల్లిది, ఇంటి శుభ్రం చేయడం కుదరదు, హోంవర్క్ చేసుకోవాలి, ఈ అన్నీ చేసుకోవాలి.
పొద్దునే ఆహారం వండి నా చెల్లికి క్యారేజీ కట్టి, నాకు క్యారేజీ కట్టుకొని సైకిల్ వెనకాల కూర్చోపెట్టుకొని నా చెల్లిని స్కూల్లో దించి మరలా మన స్కూల్కి రావడానికి 9:30 పడుతుంది. ఎంత శ్రమించినా నా కుదరట్లా. మీరు వెళ్ళిపోమంటే మానేయమంటే నేను మానేస్తా. వెంటనే ప్రిన్సిపల్ సార్కి సత్యం ఎరిగి గట్టిగా కౌగలించుకొని అన్న మాట ఏంటి తెలుసా? I am sorry. ఒక ఆయాన్ని ఏర్పాటు చేశాడు, ఆహారాన్ని సిద్ధపరిచాడు, ఆ కుటుంబం కొరకు నిలబెట్టాడు. ఈ రోజున ఇంకొక వ్యక్తి అలుగుతున్నాడే, ఇంకొక వ్యక్తి ద్వేషంగా ఉన్నాడే, ఇంకొక వ్యక్తి వేరే రకంగా ఉన్నాడే, ఈ వ్యక్తి ద్వేషంగా ఉన్నాడే, మీ ఇద్దరి మధ్యలో గ్యాప్ ఏర్పడిందే. ఆయన అనుకునేది ఒక రకం, నువ్వు అనుకునేది ఒక రకం. అలా గ్యాప్ ఏర్పడి నెలల తరబడి ఉండేదానికన్నా, సంవత్సరం తరబడి ఉండేదానికన్నా ఎవరో ఒకళ్ళ ముందడిగి అడుగు వేసి సారీ అని చెప్తే సత్యం బయటకు వస్తుంది, యథార్థత బయటకు వస్తుంది. ఇప్పుడు గట్టిగా ఆమేన్ అనాలి. నీ ఇంట్లో నుండి సాతానగాన్ని చీపురు పుల్లతో వేసి పాడేచ్చాను. యేసు రక్తమే జయం. నీ ఇంటిని గలిబిలి చేస్తున్నా, నీ కుటుంబాన్ని గలిబిలి చేస్తున్నా, నీ స్నేహాన్ని గలిబిలి చేస్తున్నా, నీ కుటుంబంలో ఐక్యత లేకుండా చేస్తున్నా ప్రతి గలిబిలిని యేసు రక్తంలో పోను కాక. ఈరోజు తెలుసా, మన మనుషుల మీదే కాదు, దేవుని మీద కూడా మనం అలుగుతాం. దేవుని మీద కూడా రకరకాల మాటలు చెప్తాం, నోటికొచ్చిన మాటలు అంటాం. దేవుని నమ్ముకున్న వాళ్ళు కూడా bible ఇసిరేస్తూ ఉంటారు. ఎందుకు తెలుసా? కోపంతో దేవుని నమ్ముకున్న వాళ్ళు కూడా bible ని ఇసిరి పడేస్తుంటారు, అసభ్యమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అనుకుంది జరగలేక, ఆశించింది జరగలేక. చర్చిలో చెప్తున్నది ఒకటి, మీ జీవితంలో జరుగుతుంది ఒకటి. ఏం దేవుడు అండి ఆ దేవుడు అని రకరకాల మాటలు మనం అంటాం. అలా నువ్వు అంటున్నావే, ప్రస్తుతం అలా ఇబ్బందిగా అనిపించిన ఒక నెల అయిపోయినా, ఒక 2 సంవత్సరాల తర్వాత అన్నా నీ నోటితో నుండి నా దేవుడి మాట పలికిస్తాడు. I'm sorry Lord, I'm sorry Jesus, I'm sorry God. నేను ఈ ఉద్దేశం అనుకున్నా, కానీ నువ్వు ఈ ఉద్దేశంతో చేసావా? నువ్వు ఈ ఉద్దేశంతో ఉన్నావు, దేవుడు మరొక ఉద్దేశంతో ఉన్నాడు. నువ్వు ఒక ఉద్దేశంతో ఉన్నావు, దేవుడు మరొక ఉద్దేశంతో ఉన్నాడు. నీ ఉద్దేశాలు భూ సంబంధమైనవి, నా దేవుని ఉద్దేశాలు భూమి మీద ఆకాశం ఎంత ఉన్నతంగా ఉన్నదో అంత ఉన్నతంగా ఉన్నది ఆయన ఆలోచనలు. అందువలన నువ్వు బాధపడద్దు, వేచి ఉండు.